హాయ్ అండి, జై శ్రీకృష్ణ అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే ఆది బ్లౌజ్ ఇచ్చారు, కానీ ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేదు. కరెక్ట్గా లేనప్పుడు మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ని ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేనప్పుడు మనం ఎలా కుట్టాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ సైజు ఏ సైజు ఏ సైజు ఉంది మనం కొలుచుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఈ సైజు ఈ రెండు ఉక్సులు పట్ ఈ ముందు ఉక్సులు లూపులు ఇది కరెక్ట్గా పెట్టుకొని front పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి చూడండి ఈ విధంగా నీట్గా అయితే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఈ చంక దగ్గర నుండి మనం ఈ చంక వరకు ఎంత ఉంది అనేది మనము చూసుకోవాలి. ఎంత ఉంది చూడండి, పద్దెనిమిది పద్దెనిమిది ఉంది. అంటే పద్దెనిమిది పద్దెనిమిది ఎంత, ముప్పై ఆరు. మనకి ఈ బ్లౌజ్ వచ్చేసి ముప్పై ఆరు సైజ్ అండి. ముప్పై ఆరు సైజ్ వాళ్ళకి మనం ఏ విధంగా కటింగ్ చేయాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది సైజ్ బ్లౌజ్ కరెక్ట్గా లేదు అన్నారు వాళ్ళు. అంటే I mean కొంచెం కొంచెం తక్కువగా ఉంటారు హైట్. సో వీళ్ళకి చెస్ట్ పాయింట్ ఎంత తీసుకోవాలి, వీళ్ళు ఎంత తీసుకున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇదిగోండి, టెన్ అండ్ హాఫ్ తీసుకున్నారు వీళ్ళు. ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నారు. ఈ బ్లౌజ్ వచ్చేసి వాళ్ళకు కరెక్ట్గా అయితే లేదు. ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకు ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు నేనైతే ఈ బ్లౌజుని చూసి ఏమేం మిస్టేక్స్ ఉన్నాయో చూసుకొని మనం కటింగ్ అయితే చేద్దాం. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కటి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే నేను మీకు కటింగ్ చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనము బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకుందాం. ఈ హైట్ కూడా కరెక్ట్గా ఉంది, కానీ తను వేసుకుంటే ఏమవుతుందంటే ఇలా వస్తుంది, షేప్ అనేది ఇలా వస్తుంది. సో మనం ఈ హైట్ని కూడా ఇలా మనం దాట్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా ఎంత ఉందో చూసుకొని ఖర్చుకు కుట్టుకి అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఈ నెక్ వచ్చేసి మనము ఇలా చూసుకుందాం. మధ్యలో ఇలా మధ్యలో పట్టుకొని, ఎక్కడంటే అక్కడ అంటే మీకు తెలియదు కాబట్టి ఇదిగోండి ఇలా మధ్యలో ఇలా పట్టుకొని ఈ front పార్ట్ని లోపలికని ఇది ఉంది కదా, ఈ నెక్ని ఈ విధంగా మనం పెట్టుకుందాం. అయితే ఇప్పుడు ఈ నెక్ వచ్చేసి మనకు చాలా ఎక్కువగా ఉంది, అంటే చాలా తక్కువ ఉందన్నమాట, ఇది ఎక్కువ ఉంది. సో తను ఏమన్నారంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టమన్నారు. ఒక హాఫ్ ఇంచ్ అంటే మనకు ఇదిగోండి ఇంత వస్తుంది. సో ఇంత కిందకి పెట్టమని చెప్పారు. మనం కరెక్ట్గా అంతే కిందకి పెట్టేసుకుందాం. చూడండి, ఈ బ్లౌజు ఇక్కడ నుంచి కరెక్టే ఉంది, ఇక్కడ మాత్రం కొంచెం తక్కువగా వస్తుంది. సో మనం ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్తో కాకుండా మన మెజర్మెంట్స్తో అయితే మనం తీసేసుకుందాం. ఇప్పుడు మనకు బ్లౌజ్ లూజ్ ఎంత ఉంది, ఈ బ్లౌజ్ లూజ్ వచ్చేసి ఇదిగో ఇక్కడ వరకు ఉంది, అంటే మనకు థర్టీ సిక్స్ వచ్చింది కదా. చూడండి థర్టీ సిక్స్ ఇదిగోండి తొమ్మిది, తొమ్మిది నాలుగులో ముప్పై ఆరు, నాలుగవ వంతు ముప్పై ఆరు ఇంచులు మనం తీసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే గీసేసుకుందాం. ఆ తర్వాత మనము ఖర్చుకి కూడా ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకుందాం. అయితే థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి చూడండి, థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి మన ఛానల్లో ఫైవ్ నెక్ ఉందండి. భుజము ఫైవ్ ఉంటుంది, టూ పాయింట్ ఫైవ్ వచ్చేసి నెక్ సైడ్ ఉంది, చంక వచ్చేసి సిక్స్ ఉంది, మెయిన్ పాయింట్ సెంటర్ పాయింట్ వచ్చేసి టెన్ ఉందన్నమాట. ఈ ప్రకారమే మనం చేసుకుందాము, ఆమెకు పర్ఫెక్ట్గానే వస్తుంది. సో ఇది కూడా అలా ఉందా మనం ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ మనకు ఖర్చు, ఇది కుట్టు. ఇక్కడ నుండి మనము ఇది కరెక్ట్గా వస్తుందా లేదా మనం చెక్ చేసుకుందాం. ఇదిగోండి సిక్స్ ఇంచెస్ ఇక్కడ నుండి మనకు సిక్స్ ఇంచెస్ అయితే వచ్చింది. ఇది మనం ఫైవ్ ఇంచెస్ తీసుకుందాము. ఇదిగోండి ఇలా ఫైవ్ ఇంచెస్ అయితే తీసేసుకుందాం. ఇక్కడ నుండి వన్ ఇంచ్ నుండి పైకి అయితే ఇలా కొట్టేసుకుందాం మనం మార్కింగ్. ఇక్కడ నుండి మనం ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా తీసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము నైన్ ఇంచెస్ వస్తుంది కదా, ముప్పై ఆరు నాలుగో వంతు, ఇది కూడా నైన్ ఇంచెస్ వస్తుందా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. చూడండి కొంచెం తక్కువ వచ్చింది. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము. ఒక్క పావు ఇంచ్ అంతా మనకు తక్కువగా వచ్చింది, ఎక్కువగా వచ్చింది, ఒక్క పాయింట్ అంతా ఎక్కువ వచ్చింది.
ఫోన్ వచ్చిందా?
ఈ పాయింట్ అంతా మనం ఇలా చేసుకొని ఇలా కొంచెం పైకి వేసుకుంటే మనకు ఈ పాయింట్ అంతా కూడా రాకుండా కరెక్ట్గానే వస్తుంది.
ఎంత వచ్చింది? ఫస్ట్ టైం మీకు రావడం?
ఇదిగోండి
ఇదివరకు తీసుకోలే.
కరెక్ట్గా మనకు ఈ విధంగా వస్తుంది.
కొత్తగానా?
సో మనం గింత గింత తేడాతోటి మనం అడ్జస్ట్ చేసుకుంటే కరెక్ట్. అయితే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ఏమో మనకు ఇక్కడుంది. ఇక్కడ ఉండడం వల్ల వాళ్ళకి ఏమైతుందంటే ఇక్కడ మొత్తం బుంగ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది బుంగ. సో మనం వాళ్ళది కాకుండా మనం అడ్జస్ట్ చేస్తే మనకు ఎంత వచ్చింది, మనకు ఇక్కడ నుండి ఇక్కడ పైకి వరకు మనకైతే వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు మనం అన్ని బ్లౌజుల లాగానే ఇది కూడా మనము క్రాస్ పెట్టేసుకుందాం. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇలా క్రాస్ చేసుకుందాం.
ఇలా క్రాస్ తీసుకొని ఎక్స్ట్రా ఉన్నది ఇలా మనం కట్ అయితే చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనకు చంక దగ్గర ఎలాంటి ప్రాబ్లం వచ్చిందో మనకు తెలిసిపోయింది. ఇప్పుడు మనం ఇదైతే గీసేసుకున్నాం. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది. అంటే మనకు మన వాళ్ళ బ్లౌజ్ ప్రకారము మన బ్లౌజ్ ప్రకారము వాళ్ళ బ్లౌజు ఎంత తేడా వచ్చింది చూడండి. ఆ తేడా వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ముడతలు వచ్చేస్తున్నాయి. ఇలా ముడతలు వచ్చేస్తున్నాయి చూసారు కదా. ఇప్పుడు ఎంత ఎంత ఎక్కువ ఉందో అక్కడ ముడత వచ్చేసింది. ఇప్పుడు మన బ్లౌజ్ వచ్చేసి మనం పెట్టిన బ్లౌజ్ వచ్చేసి కరెక్ట్గా వస్తుంది. మనకు మార్జిన్ అనేది ఇక్కడ వరకే వస్తుంది కాబట్టి వాళ్ళది ఎంత ఎక్స్ట్రా వచ్చింది, ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి వాళ్ళకి ముడత అనేది వస్తుంది. సో మనం బ్లౌజ్ కటింగ్ని ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఎలా ఎలా వాళ్ళకి ఎక్కడ వస్తున్నాయి ముడతలు, ఎక్కడ ఎక్కువ ఉంది బ్లౌజు, దేనివల్ల ముడతలు వస్తున్నాయి, సో మనం అది మాత్రం సెట్ చేసుకుంటూ వస్తే బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు చంక దగ్గర మనకు నీట్గా అయిపోయింది. ఇప్పుడు నెక్ అనేది వాళ్ళకైతే ఈ నెక్ అనేది ఎలా ఉంది అంటే వెడల్పుగా అసలు బాగా లేదండి, ఇలా పైకి వచ్చేస్తుంది నెక్ అనేది. మనం ఇలా కిందికి ఇలా నీట్గా రావాలి. సో వాళ్ళకి ఇలా బ్రాడ్గా వెళ్ళిపోయింది, మనం లోతుగా తీసేసుకుందాము. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మనం ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ ఫైవ్ ఇంచెస్లో టూ అండ్ హాఫ్ మనం ఇక్కడ పెట్టేసుకుందాం.
అది మరి ఆధార్ సంఘం దగ్గర బ్లౌజులు కుట్టినాం చూడు.
రెండు బావు పెట్టేసుకుందామండి.
ఇప్పుడు ఒకటి పింక్ కలర్ బ్లౌజ్ ఉంటుందా?
రెండు బావు ఇది ఫస్ట్ గిరాకండి, మనకు ఇంతకుముందు రాలేదు.
ఆ బ్లౌజ్ ఏడుంది దొరకలేదు.
మనం రెండు పావు పెట్టుకుందాం.
తీసుకుపోయింది. వచ్చి తీసుకుపోయింది నేను
ఇక్కడ ఇక్కడ రెండున్నర పెట్టేసుకుందాము.
ఆమె వచ్చింది నిన్న వస్తే చేయాలని నీకు ఫోన్ చేసినాము.
అక్కడ రెండు బావు, ఇక్కడ రెండున్నర. ఓకే, ఇది ఇక్కడ నుండి మనం ఇక్కడి వరకు ఇలా గీసేసుకొని మనం ఎలాగో వాళ్ళు చెప్పిన నెక్ కంటే మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి గీసేసుకున్నాము.
అది లేట్ కుట్టుకొచ్చినట్టున్నావు కదా నువ్వు, అది ఆమె దగ్గర ఉంది. ఆ లక్ష్మి ఫోన్ చేస్తే లక్ష్మి ఎత్తలే, నేను చేస్తే నువ్వు ఎత్తలే. ఇక ఓకే ఏమైంది అని నిన్ను అడిగితే తెలుస్తుందని నీకు చేసిన.
ఇప్పుడు మనము ఇదిగోండి ఈ విధంగా అయితే ఇలా గీసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము నెక్ అయిపోయింది.
ఏడున్నారు ఫోన్ మరి పని చేస్తలేడు.
ఇక్కడ టూ, ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ రెండు బావు, ఇక్కడ రెండున్నర.
పని చేసి చెప్పిస్తావా?
పని చేయలేదా?
అంటే మనం కొంచెం వెడల్పు అయితే మనం తీసుకున్నాం కదా.
నిన్న పోయినంటేనే.
ఇక్కడ ఫోర్ ఇంచెస్ తోని మనకు దాటి తీసుకోవాలి.
పైసలు వచ్చినాయా?
ఇక్కడ కూడా పైకి ఫోర్ ఇంచెస్ తోటి మనం
ఎంత వచ్చినాయి?
ముప్పై వేలు.
దాటి తీసుకోవాలి.
ఎందుకు ఎక్కడిది?
మహిళా సంఘం. మహిళా సంఘం లోన్ అంట.
ఇదిగోండి ఈ విధంగా
లోనా? ముప్పై వేలు, మూడు లక్షలు కదా.
ఫస్ట్ టైం అంట. ఫస్ట్ టైం మరి.
ఇక్కడ మనం
ముప్పై వేలు పోయిందంట.
ఈ విధంగా సెట్ చేసుకోవాలి.
వేలు చాలు.
ఎందుకంటే మనకి షోల్డర్ అనేది జారదు, ఇది బ్రాడ్గానే వస్తుంది, నీట్గా ఉంటుంది. ఇదండి మనం అడ్జస్ట్ చేసుకోవాల్సింది. దీనికి దీనికి ఎక్కడ తేడాలు ఉన్నాయి, ఎక్కడ మనకు ప్రాబ్లం వస్తే అక్కడ మనం సర్చ్ చేసుకుంటూ అయితే రావాలి.
బ్లౌజ్ తగ్గి
చూసారు కదా, మనము ఎంత తీసుకున్నాము, పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకున్నాము వీళ్ళ సైజుకి బట్టి.
సంవత్సరంన్నర పెట్టుకొని మళ్ళీ పెట్టుకోవాలి, లక్ష వచ్చింది.
మనం యాక్చువల్గా అసలు సిక్స్ తీసుకోవాలి, కానీ పావు తక్కువ ఆరు తీసుకున్నాం. ఎందుకంటే సిక్స్ అయినా కానీ వాళ్ళకి ప్రాబ్లం అయింది, అందుకే మనం పావు తక్కువ ఆరు. నేను చెప్పిందే కరెక్ట్ అని అనుకుంటాం, అది మ్యాక్సిమం అంత ఉంటుంది. ఒక్కొక్కరి బాడీ పర్సనాలిటీని బట్టి మనం చేంజ్ చేసుకుంటూనే ఉండాలి. ఓకే, ఇప్పుడు కటింగ్ అయితే చేస్తాను. ఇక్కడ ఒక చిన్న కచ్చక పెట్టుకొని ఒకటి రెండు మూడు బ్లౌజులు అండి, నేను ఒకటేసారి మూడు బ్లౌజులు అయితే వేసి కటింగ్ చేస్తున్నాను. ఇదిగోండి, నేను ఏ విధంగా అయితే కట్ చేశానో, మార్కింగ్ వేసానో అదే విధంగా కటింగ్ కూడా చేస్తున్నాను. ఇది కస్టమర్ బ్లౌజ్ అండి. మీకు చూపించడానికి నేను కస్టమర్ బ్లౌజ్ పైనే నేను ప్రయోగం చే చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఒక పావు ఇంచు, టూ పాయింట్స్ అట్లా త్రీ పాయింట్స్ అలా మనం కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా మనకు వస్తుంది. ఇదిగోండి, ఇలా కటింగ్ చేసుకోవాలి. ఎవ్రీడే మన ఛానల్లో లైవ్ అయితే ఉంటుంది. తప్పకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళు లైవ్ చూసి కటింగ్ అయితే నేర్చుకోండి, ఈజీ ఉంటుంది. ఎలాంటి వా ఎలాంటి టిప్స్ కావాలన్నా కానీ మన ఛానల్లో చాలా షార్ట్స్లో కూడా ఉన్నాయి, మీరు తప్పకుండా చూడండి. బ్లౌజ్కు కావాల్సినవి మాత్రం ఎక్కువగా ఉన్నాయి, చూడండి. ఓకే, ఇప్పుడు front పార్ట్ కూడా మనకు వాళ్ళు ఇచ్చిన తేడా ఉంది. సో front part కూడా ఇప్పుడు మనం ఎలా సెట్ చేస్తామో చూడండి. ఇదిగోండి, మనం క్రాస్ అయితే ఎప్పుడు ఇలాగే కదా పెట్టేసుకుంది. ఇది స్ట్రైట్, ఇది అడ్డము, ఇది క్రాస్. నిన్న లైవ్ క్లాస్లో కూడా నేను ఇది నీట్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. సో ఇది మనకు క్రాస్ ఇలా వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. మనకు చెయ్యి సైడ్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇది ఎంత ఉందో అంత మనమైతే ఇలా గీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఇలా గీసేసుకొని ఇక్కడ నుండి మనం ఇలా స్ట్రైట్గా గీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు front నెక్ ఎంత ఉందో తెలియదు కాబట్టి ఇలా స్ట్రైట్గా గీసుకుంటే మనకు నెక్ గీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ నెక్ ఎంత ఉందో ఆ నెక్ సైజు మనం ఇక్కడ మార్జిన్ తీసుకొని ఇలా స్ట్రైట్గా చూడండి, ఇలా స్ట్రైట్గా మనము ఇది పెట్టేసుకుందాం. ఈ నెక్ వచ్చేసి వాళ్ళకి డీప్గా ఉందంట. మనం ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే మనం సెట్ చేద్దాము. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి సెట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ దాట్ వచ్చింది, ఇక్కడ మనం ఖర్చుకి పెట్టుకున్నాం. అయితే ఇక్కడ ఖర్చు వచ్చింది కదా మనకు, ఒక ముప్పావు ఇంచు ఇలా కిందికి వేసుకుంటే, లేదు వన్ ఇంచు మనం మార్జిన్ పెట్టే విధంగా మనం వేసుకోవాలి. ఈ డాట్ పాయింట్ వచ్చేసి చాలా కిందకిగా ఉందండి, మనం సెట్ చేసుకుందాం. వాళ్ళ డాట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఉంది వాళ్ళది. మనం ఎంత పెట్టుకోవాలో నేను మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఈ వీడియోనైతే తప్పకుండా చూడండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు మనకు ఎంత ఉందండి, థర్టీ సిక్స్కి డాట్ పాయింట్ ఎంత ఉంది, టెన్ ఇంచెస్ ఉంది మనకు. ఓకే, ఈ టెన్ ఇంచెస్ ఉందా లేదా మనం ఒకసారి చెక్ చేసుకుందాం.
ఇదిగోండి ఎంత వచ్చింది, టెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో మనకు టెన్ ఇంచెసే కావాలి కాబట్టి మనం ఇలా పైకి పెట్టుకుందాం. ఓకే, ఇక్కడ నుండి ఫోర్ ఇంచెస్ కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ నుండి మనం ఎంత తీసుకోవాలి, త్రీ ఇంచెస్. వాళ్ళది వచ్చేసి టూ ఇంచెసే ఉంది. మనం త్రీ ఇంచెస్ తీసుకుంటే వాళ్ళ దాట్ వచ్చేసి టూ ఇంచెస్ ఉంది కాబట్టి ఆమెకు చెస్ట్ అనేది సెట్ అవ్వట్లేదు, చెస్ట్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఇదిగో సెట్ అవ్వట్లేదు. ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్ ఉంది. మనం టూ అండ్ హాఫ్ పెట్టుకుందాము, చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా పైకి వస్తుంది. త్రీ ఇంచెస్ పెట్టుకుంటే మార్జిన్ కూడా ఉంటుంది. చూసారు కదా, టోటల్గా ఓవరాల్గా మనం త్రీ తీసుకున్నాము. ఇదిగోండి త్రీ నుంచి మనము ఇలా స్ట్రైట్గా అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి టూ అండ్ హాఫ్ తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, కరెక్ట్గా టూ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ నుండి మనము స్ట్రైట్గా ఈ దాట్ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఈ దాట్ ఎంత ఉంది, ఈ దాట్ చాలా తక్కువగా ఉందండి. ఒక వన్ ఇంచ్ అయితే మనం దాట్ మార్కింగ్ చూసేసుకుందాం. చూడండి, ఒక వన్ ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా పాయింట్ చేసుకొని ఇక్కడ నుండి మనము ఇక్కడ నుండి ఇలా మనం షేప్ గీసుకుంటే ఇప్పుడు మనకు ఇందులో పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఈ రెండింటికి మధ్యలో మనకు ఈ దాట్ కూడా వచ్చింది. దీన్ని మనం ఎక్కువ తక్కువ చేసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనము ఒక రెండించుల తేడాతోటి దాట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి ఈ దాట్ కావాలి అన్న ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం ఈ దాట్ మార్కింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ నుండి మళ్ళా దాట్కి కూడా ఒక టూ ఇంచెస్ గ్యాప్ అయితే ఉండాలి. ఇక్కడ కూడా మనము ఈ రెండింటికి మిడిల్లో మనం ఇలా చూసుకొని దీనికి కూడా మనం ఎంత తీసుకోవాలి, టూ ఇంచెస్ సరిపోతుంది. ఇది షార్ప్గా వస్తుంది. ఒకవేళ నాకు షార్ప్గా వద్దు, రౌండ్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది కొంచెం ఇలా పైకి చేసి ఇది కొంచెం కిందికి చేసి ఇలా మనం రౌండ్గా తీసుకుంటే ఆ రౌండ్లో ఈ దాట్లు కన్ పెట్టేలాగా మనకు ఇలా ఇక్కడ వరకు ఇది, ఇక్కడ వరకు ఇది, ఇక్కడ వరకు ఇది, ఇక్కడ వరకు ఇది ఇలా రావాలన్నమాట. సో మనం షార్ప్గా అయితే ఒకలాగా ఉంటుంది డాట్ మార్కింగ్, రౌండ్గా రావాలి అంటే ఒకలాగా ఉంటుంది. చూడండి ఇప్పుడు మనం గీసుకున్నలాగానే ఇవి పెట్టేసుకుందాం ఇది. ఓకే, ఇప్పుడు ఇంత అయ్యింది. ఇప్పుడు మనకి కొత్త అమ్మాయి కదా, షోల్డర్ జారే ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మనం ఇక్కడ ఒక పావు ఇంచ్ తీసుకోవాలి, ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ తీసుకోవాలి. పావు ఇంచ్ ఎందుకు తీసుకుంటా ఉన్నావు, హాఫ్ ఇంచ్ తీసుకుంటా లేవు అని అంటారు. అంటే మనం వెనకాల దాన్ని బట్టి మనం ముందు సెట్ చేసుకోవాలి అన్నమాట. హాఫ్ ఇంచ్ కూడా ఇదిగోండి, ఇదిగోండి ఒక పావు ఇంచ్ కంటే ఒక వన్ పాయింట్ ఎక్కువ ఉంది. ఇక్కడ కూడా పావు ఇంచ్ కంటే ఒక వన్ పాయింట్ ఎక్కువ ఉంది. అంతే తీసుకోవాలండి, పావు ఇంచ్ తీసుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే మరీ ఎక్కువగా అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకు భుజం ఎక్కుతుంది అని అంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఒక పావు ఇంచు తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడి వరకు మనము కరెక్ట్గా ఈ విధంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ రౌండ్ కరెక్ట్గా ఉంది ఆమెకు వెడల్పుగా కాబట్టి మనం ఇక్కడ నుంచే రౌండ్ తీసుకున్నాం. ఇదిగోండి ఇలా అయితే మనం షోల్డర్ జారకుండా ఇలాంటి పాయింట్స్ పెట్టుకుంటూ యూజ్ చేసుకుంటూ మనం కటింగ్ అయితే చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గా లేదు కాబట్టి అలా చేశాను. ఇదిగోండి ఫిట్టింగ్ అయితే కరెక్టే ఉంది. సో ఫిట్టింగ్ దగ్గర నుండి మనం ఒక కుట్టు అయితే ఇలా పెట్టేసుకుందాం. చూడండి ఇక్కడ మనకు డాట్ మార్కింగ్ ఎక్కడొచ్చింది, ఇక్కడ వచ్చింది. అండ్ ఈ ఇది వచ్చేసి ఎక్కడొచ్చింది, ఇక్కడ వచ్చింది. అంటే మనం పావు ఇంచు ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఈ మార్జిన్ కరెక్ట్ వస్తుంది కాబట్టి దీనికి ఎక్స్ట్రా ఖర్చు మనం తీసుకోవాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా మార్జిన్ వస్తుంది కాబట్టి. ఓకేనా? ఇదండి front పార్ట్ కటింగ్. ఇందులో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ క్లియర్గా నాకు ఒక కామెంట్లో పెట్టండి, నేను తప్పకుండా చెప్తాను. మనకి ఇక్కడ ఇంత బ్రాడ్గా వచ్చినప్పుడు మనకు కొంచెమైనా సరే ఇక్కడ కొంచెం లూజ్గా అనిపిస్తుంది. అలా లూజ్గా అనిపించకుండా ఇదిగోండి ఒక్క టూ పాయింట్స్ అంతా మనము ఇక్కడ ఇలా లాగితే ఇలా తీసేసుకుంటే మనకు అస్సలు ఇంకా షోల్డర్ జారదు అండ్ చెస్ట్ దగ్గర కూడా నెక్ దగ్గర కూడా లూజ్ లూజ్గా అనిపించదు. సో ఈ కటింగ్ ఎక్కడెక్కడైతే నేను పాయింట్స్ దగ్గర డాట్ పాయింట్స్ దగ్గర ఇంకా నెక్ దగ్గర ఎలాంటి ఎలాంటి టిప్స్ పాటించినో మీరు కూడా అలా చిన్న చిన్నగా ఇలాంటి టిప్స్ పాటిస్తే మీకు కూడా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ వచ్చేస్తుంది. ఇదిగోండి మనం నెక్ బ్రాడ్గా ఉందా కొంచెం తక్కువ ఉందా అనేది మనకు కనబడుతూ ఉంటుంది మనం గీసుకునే దాంట్లో. అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుంటూ బ్రాడ్గా ఉన్నప్పుడు అంతే పెట్టుకొని బ్రాడ్గా లేనప్పుడు మనం కొంచెం బ్రాడ్ కావడానికి నెక్నైతే కొంచెం వెడల్పు అయితే గీసుకుంటూ ఉండాలి. సో ఇదండి కటింగ్ front పార్ట్. నేనైతే ఈజీగా చెప్పడానికి ప్రయత్నించాను, మీరు ఎలా అర్థం చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా? ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే మార్క్స్ మార్కింగ్ చేసుకున్నామో అక్కడక్కడ ఇలా కచ్చకలు పెట్టుకుంటే అన్ని వాటికి కూడా మనం కరెక్ట్ పొజిషన్లో డాట్స్ పెట్టగలుగుతాం. ఇదిగోండి నెక్స్ట్ మనం ఇలా అన్ని పార్ట్స్కి కూడా అన్ని అన్ని వాటికి కూడా మార్కింగ్ ఈ విధంగా చేసేసుకోవాలి. ఇదిగోండి ఓకే. అయితే మనం ఇది త్రీ ఇంచెస్ తీసుకున్నప్పుడు మనకు ఖర్చుతో సహా త్రీ ఇంచెస్ తీసుకున్నప్పుడు దాట్ వచ్చేసి రెండున్నర వస్తుందన్నమాట. ఇదిగోండి త్రీ ఇంచెస్ తీసుకున్నప్పుడు దాటి ఇలా పోతే మనకి రెండున్నర దాటు మాత్రం వస్తుంది. అప్పుడు ఎక్కువ అయితే ఏం కాదు, చాలా మంచి షేప్ అయితే ఉంటుంది చెస్ట్కి. ఇదిగోండి ఇప్పుడు మనం వెనకాలది ముందుది కరెక్ట్గా ఉందా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ కచ్చకలు కూడా మనము ఇదిగోండి ఇలా పెట్టేసుకుంటే కచ్చకలు కూడా మనకు ఇదిగో కరెక్ట్గా ఈ పొజిషన్లో కరెక్ట్గా వస్తాయి మనకు. సో ఈ cutting perfect hundred percent correct అన్నమాట ఇది.
చూడండి, ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఈ క్రాస్ బెల్ట్కి మనకు ఆల్రెడీ క్లాత్ అయితే నీట్గా ఉంది కాబట్టి ఇదిగోండి, ఈ విధంగా మనము ఎంత అవసరమో అంతనే ఇలా అయితే మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు అలాంటిది ఏమైనా ఉంటే ఇలా కటింగ్ చేసేసుకొని ఇలా కటింగ్ చేసేసుకొని ఇది ఎంత ఉందో అంత తీసేసుకుందాము. ఇక్కడ ఇది ఖర్చు, ఇది ఖర్చు. ఓకే, ఇదిగోండి, ఇక్కడ ఖర్చు, ఇక్కడ ఖర్చు. ఇక్కడ నుండి స్ట్రైట్గా మనం ఇలా గీత కొట్టి ఇక్కడ నుండి కొంచెం ఈ విధంగా అంటే సరిపోతుంది. చాలా సింపుల్ మెథడ్లో మీకైతే బ్లౌజ్ కటింగ్ చూపించాను. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్రతి ఒక్క డౌట్ని కూడా నేను క్లియర్ చేస్తాను. అండ్ ప్రతిరోజు మన ఛానల్లో లైవ్ ఉంటుంది, తప్పకుండా లైవ్ అటెండ్ అవ్వండి. ఇంకో చూడండి, ఇలా వచ్చేస్తుంది మనకు. ఇలా షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా దాట్ వస్తుంది కాబట్టి పర్ఫెక్ట్గా మనకు ఇలాంటి షేప్ అయితే వచ్చేస్తుంది. ఇది అయిపోయింది. నెక్స్ట్ మనం హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ కూడా మనకు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి. హ్యాండ్స్ని కూడా మనం ఈ ప్రాబ్లం ఎలా సొల్యూషన్ చేయాలో చూపిస్తాను. ఆమెకు హ్యాండ్స్ వేసుకున్నప్పుడు పైన సైడ్ ఎంత ఉందో కింద సైడ్ కూడా అంతే ఎక్కువగా కనబడుతుంది. అంటే చాలా ఇంకా కిందకు వస్తుందన్నమాట. అలా కిందకి రావద్దు నాకు అని చెప్పారు. సో మనం ఆ బ్లౌజ్కి ఎలాంటి ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, Pavani tailoring vlogs. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇంత మార్జింగ్ ఉంటుంది కాబట్టి ఇంత మార్జింగ్ అంతా మనం ఎక్కువైతే తీసుకోవాలి. ఎందుకంటే మనకు ఇక్కడ రెండు జాయింట్లు మాత్రమే పడతాయన్నమాట. సో చూడండి, ఈ విధంగా ఎక్కువ తీసుకొని ఇక్కడ కన్ ఒక హాఫ్ ఇంచ్ మార్జింగ్ అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఈ హ్యాండ్ మనకి ఎలా ఉంది, ఎలా చేంజెస్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఓకే, ఇదిగోండి, ఇక్కడ మనకు ఇది కుట్టు, ఇది ఖర్చు. ఇక్కడ మనకు కరెక్ట్గా మార్జింగ్ అంతా ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను నేను, చూసారు కదా. ఇది కుట్టు, ఇది ఖర్చుకి. ఓకే, ఇది కూడా కుట్టు, ఇది ఖర్చు. ఇక్కడ మనం ఈ లూజ్ కూడా నేను పెట్టేసుకున్నాను చూడండి.
ఇలా అయితే ఇప్పుడు ఇక్కడ నుండి కరెక్ట్గా ఇలా మనం మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి మనం కరెక్ట్గా ఇలా మార్కింగ్ అయితే చేసుకుందాం. అయితే ఇక్కడ వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా వచ్చేది ఇదిగోండి, ఇది మూడున్నర ఉంది, మూడు మూడు ఉంది. అయితే మనకు ఇది వాళ్ళకు ఎక్కువగా అనిపిస్తుంది కిందికి. అలా ఎక్కువగా అనిపించినప్పుడు ఇది కొంచెం తక్కువ చేసుకోవాలి. అంటే మనం ఇది మూడున్నర తీసుకోవాలి. అంటే ఇక్కడ సైడ్ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, అయితే ఇక్కడ సైడ్ మార్కింగ్ చేసుకున్నప్పుడు చూడండి, ఇలా అయితే నేను ఒక లైన్ తీసుకున్నాను ఇక్కడ నుండి కరెక్ట్గా ఇక్కడ వరకు. ఇది కరెక్ట్ అనమాట. ఇది మనకు కుట్టుకు. సో ఇక్కడ వరకు నేను కరెక్ట్ తీసుకున్నాను. ఇలా తీసుకొని అయితే ఇక్కడ భుజం పైన మనకు ముడతలు ఎక్కువగా వస్తున్నాయి అండ్ ఇక్కడ కూడా ముడతలు వస్తున్నాయి. సో ఇప్పుడు ముడతలు అలా రాకుండా ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉంది, ఇలా ఉంది. సో ఎన్నైతే ముడతలు మనకు ఎంత పైకి వస్తున్నాయో ఇప్పుడు ఆ ముడతలు అనేది మనం తక్కువ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఒక పావు ఇంచు పైకి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా పైకి, ఇక్కడ ఒక పావు ఇంచు ఇలా కింది. అదే అక్కడ ఇక్కడ సైడ్ కూడా ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు, ఒక పావు ఇంచు ఇలా వేసుకొని మనం ఇక్కడ నుండి ఈ గీతలను కలుపుకుంటూ చూడండి, ఈ గీతలను కలుపుకుంటూ ఇక్కడ వరకు తీసుకోవాలి. అలాగే మనం ఈ గీతలు కలుపుకుంటూ ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. వాళ్ళ బ్లౌజు ఇక్కడ ఇక్కడ ఉంది, మన బ్లౌజ్ ఎక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. అలాంటప్పుడు మనకు ఎక్కడైతే ముడతలు ఉన్నాయో ఆ ముడతలు అనేవి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇలాంటి చేంజెస్ తోటి మీరు కూడా బ్లౌజ్ కటింగ్ చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో ఏదైనా తెలియంది ఉంటే నాకు కామెంట్ చెప్పండి, కామెంట్లో చేయండి, నేను తప్పకుండా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ మనం ఇలా కచ్చక పెట్టుకొని ఇక్కడ నుండి ఇలా తీసుకోవాలి. ఇక్కడ మనం కొంచెం షేపు ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుంటే వెనకాల సైడ్ అనేది బుగ్గలాగా రాదు. ఇక్కడ చంక దగ్గర చూడండి ఇలా ఉంటుంది. సో మనకు తేడా కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఇదిగోండి ఈ మూడు కరెక్ట్గా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం జాయింట్స్గా మనం కట్ చేసుకుందాము. చూడండి ఈ మూడు జాయింట్లని ఈ మూడు జాయింట్లు ఇలా తీసేసుకోవచ్చు. కన్ఫ్యూజన్ లేకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా కరెక్ట్గా ఈ మూడు మనం ఇలా చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇలా. ఓకే, సో ఇదండి మనకు బ్లౌజ్ కటింగ్. ఒకవేళ ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేనప్పుడు మనం ఎలా చేసుకోవాలి అంటే ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే కరెక్ట్గా మనకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఎలాంటి తేడా లేకుండా మనకు మూడు బ్లౌజులు ఒకటేసారి కట్ అయిపోయినాయి. ఇంకా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి కట్ అయిపోయినాయి. ఈ ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేకున్నా సరే మనం ఎక్కడెక్కడ చేంజెస్ చేసుకున్నామో ఇప్పుడు మీరు చూసారు కదా. మీ బ్లౌజులు కూడా అలాగే చేతుల దగ్గర ఇదిగోండి ఇక్కడ ముడతలు కనబడుతున్నాయి కదా, వేసినప్పుడు ఇలా ముడతలు వస్తున్నాయి. అండ్ ఇగో ఇక్కడ కూడా, ఇదిగో ఇక్కడ కూడా ఇలా ముడతలు వస్తున్నాయి. సో అలాంటి ముడతలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని మనం కటింగ్ చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించాను కదా. ఇదిగో చూసారు కదా, ఇది కూడా ముడతనే, ఇది కూడా ముడతనే. ఇప్పుడు మనకి కరెక్ట్ సెట్ అవుతుంది. ఒకవేళ కస్టమర్ కనుక కరెక్ట్ సెట్ అయింది అంటే ఈ బ్లౌజ్ కటింగ్ వాళ్ళకి నేను మాట్లాడిపిస్తాను, కామెంట్ కూడా చేపిస్తాను. ఓకేనా? ఇంతసేపు ఓపికగా నా కటింగ్ చూసి అండ్ లైవ్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అందరూ. ఇంకా వీడియోస్లో కూడా చాలా డిజైన్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ప్రిన్సెస్ కట్ కూడా ఈజీగా ఉంది. సో మీరు అవన్నీ చూసి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ తర్వాత మీరు లైక్ చేసేటప్పుడు హైప్ అని వస్తుంది. ఆ హైప్ పాయింట్స్ని కనుక మీరు నాకు ఇచ్చేస్తే ఆ వీడియో అనేది ఇంకా కొంచెం వైరల్ అవుతుందన్నమాట. అంటే మనలాంటి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి కూడా ఈ వీడియో రీచ్ కావాలి అంటే తప్పకుండా మీరు హైప్ అయితే చేయండి. ఓకేనా? Thank you అండి.